నీ సాటి సహోదరుని మీద కానీ దైవజనుని మీద కానీ ఉన్నట్టుండి నిష్కారణ ద్వేషం పుడుతుంది. నీకే ఆశ్చర్యం, ఎందు ఎందుకబ్బా నాకు ఇంత ద్వేషం పుడుతుంది, ఏం ఇష్యూ ఏం జరగలేదే, ఆయన నన్ను ఏమనలేదు, నేను ఆయన్ని ఏమనలేదు, ఏంటో నాకు నచ్చలేదు అంతే అని ఒక ఒక మనస్సు విరిగిపోయిన పరిస్థితి ఊరికేనే వస్తుంది. అప్పుడు నువ్వు గ్రహించాలా, నీ మనస్సులో అది ఆ ద్వేషము అనేది, నిష్కారణ ద్వేషం అనేది దుష్టుడు విత్తిన ఒక గురుగు. అది గ్రహించలేక ఈ ద్వేషం న్యాయమే అని అనుకొని దాన్ని అంగీకరించి స్వంతం చేసుకొని స్వతంత్రించుకొని తమలో తమ వ్యక్తిత్వ